ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ సంక్షేమ పథకాల గురించి మీకు చక్కని పాటల ద్వారా, మాటల ద్వారా వినిపించడానికి వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరూ వినవలసిందిగా ఆహ్వానిస్తూ ఒక పాటను మేము ముందుకు తీసుకొస్తున్నాం.
ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన.
అరే ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన.
అభయహస్తమందించే ఆరు గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
అభివృద్ధి ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తు నీయమంది పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన,
ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
అర్హులైన వృద్ధులకు నెలకు నాలుగు వేలనిచ్చి చేయూత పథకం తెచ్చిందన్నా.
ఇది ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన.
ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన. పంట పెట్టుబడి కోసం పదిహేను వేలనిచ్చి రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
ఇల్లు లేని పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లనిచ్చి సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన. ఐదు లక్షల విద్యా భరోసా కార్డులిచ్చి యువ వికాస పథకం నే తెచ్చిందన్నా.
యువ వికాస పథకం నే తెచ్చిందన్నా, యువ వికాస పథకం నే తెచ్చిందన్నా.
రెండు వందల యూనిట్లు విద్యుత్తును ఫ్రీగా ఇచ్చి గృహజ్యోతి పథకం నే తెచ్చిందన్నా. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన,
ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన.
అరే ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన. ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన. ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన. ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెన.